గత ప్రభుత్వాలు ఏం చేయలేదు. రేపు రాబోయే ఓటింగ్లో ఏదైతే మే పదమూడు నాడు ఇప్పటి వరకు మనకు మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అటువంటి వాళ్ళని ఓడగొట్టకుంటే ఇంకా ఐదేళ్ళు మనం బాధపడే సూచనలు కనబడుతున్నాయన్న ఉద్దేశంతో మీరందరు రైతులు పెద్ద ఎత్తున వచ్చినందుకు అదేవిధంగా మీకు ఒక్కటే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనము కాంగ్రెస్ పార్టీలో మీరందరూ ఉన్నప్పుడు, మేమున్నప్పుడు, మన ప్రభుత్వాలు ఉన్నప్పుడు సజ్జని మనం పండించిన పంటలకు ఫ్యాక్టరీలు వస్తే మనకు గిట్టుబాటు ధర వస్తుంది, బాగుంటుంది అన్న ఆలోచనతో ప్రభుత్వ భూమి నా రెండు వందల ఎకరాలు ఉన్నా ఇంకా రెండు వందల ఎకరాలు మీ అందరికీ సంజాయించి మీ రైతులు ఇచ్చినందుకు, వీళ్ళు వచ్చిన తర్వాత బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అక్కడ ఒక్క ఫ్యాక్టరీ రాకుండా మన రైతులను పంట పండించుకునేట్టు కూడా మనం రెండు వందల ఎకరాలు తీసుకొని మరి ఇటువంటి నిర్లక్ష్యం చేసే వాళ్లకు పెద్దలు మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు, చదువుకున్న యువకులు ఉన్నారు, ఉద్యోగాలు ఇస్తే బాగుపడతారు అని. మరి సారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు, ఇండస్ట్రీస్ లేవు. మన రైతులను కాపాడుతామని చట్టాలు చేంజ్ చేస్తే నార్త్లో కొందరు రైతులు నెలల కొద్దీ రోడ్డు పైన ధర్నాలు చేస్తే ముప్పై మంది చనిపోయినా ఆ చట్టాలు చేయక వాళ్ళని మబ్బు పెట్టి ఏమడుగుతా ఉన్నారు రైతులు? మేము పండించిన దానికి అన్యాయం చేయొద్దు, మనల్ని కాపాడాలని అన్నారు. దాన్ని కూడా చేయకుండా ఇటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారే ప్రభుత్వాలు. అటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఎవరు? దయచేసి నా అక్కలు చెల్లెలు కూడా మన ఓటుతో వచ్చిన ముఖ్యమంత్రులు, ప్రైమ్ మినిస్టర్లు మనకు మంచి చేస్తామని చెప్పి మనం దేనిపైన అయితే ఆధారపడి ఉన్నామో దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారే. అటువంటి వాళ్ళని మళ్ళీ ఓటేయకుండా ఎక్కడైతే రాత్రులు పగలు కష్టపడి గతంలో ఇరవై ఐదు సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఫ్యామిలీస్ రాహుల్ గాంధీ గారు అటువంటి వాళ్ళని బాగుంటే ప్రైమ్ మినిస్టర్లు అయితే మన భవిష్యత్తులు బాగుపడతాయి. మీరంటారు ఆ ఒక్క మన నిజామాబాద్తోనే ఏమవుతుందని. ఒకసారి అటల్ బి బిహారీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒకటే ఓటుతో పోయాడు. అంటే ఒక్కొక్క ఓటు కౌంట్ అవుతుంది కాబట్టి మనకు మంచిది, మనం భారతదేశాన్ని కాపాడే వాళ్ళు అవుతాం. కాబట్టి తప్పనిసరిగా మీరు యువకులు అందరూ పెద్ద రైతులు, నా మిత్రులు, మీరు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు, అదేవిధంగా మీ ఇన్ఛార్జ్ వినయ్ గారు మీ అందరిని అభినందిస్తూ తప్పనిసరిగా రైతులకు సమస్యలు ఉంటాయి. ఇప్పటిదాకా చెప్పాను నేను పట్టాల గురించి, అవన్నీ తప్పనిసరిగా చేపిద్దాం, ఇద్దాం, ఎక్కడ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, బాధపడేది లేదని చెప్తూ నాకు ఒక్కటే మీతోనే హామీ, మీది మీరు కాపాడుకోవటానికి జీవన్ రెడ్డి రైతు వ్యవసాయం చేస్తాడు. ఆయన అసెంబ్లీ ఉంటే అసెంబ్లీకి వస్తాడు, తర్వాత ఈడ వ్యవసాయం చేస్తాడు. డిఫరెంట్ క్రాప్స్ పండించిన రైతు, కష్ట సుఖాలు ఆయనకు తెలుసు. పార్లమెంట్లో ఒకసారి మాట్లాడితే దరిద్రుల కళ్ళను తెరిపిస్తారు అన్న ఉద్దేశంతో గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనకు ప్రయ పార్లమెంట్ మెంబర్స్ మంచిగా లేరు. ఇప్పుడు మన చేతులు ఉంది. దయచేసి మీరు అందరు యువకులు, నా అక్కలు చెల్లెళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పి పెద్ద ఎత్తున ఓట్లు వేపిస్తే వాడు తాతను ఓడగొట్టే శక్తి మీ దగ్గర ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ యూనిటీగా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగాలి. My my minority भाइयों को भी मैं रिक्वेस्ट है, वोट डालना, एक दिन के वास्ते घर में से निकलना, वोट का परसेंटेज बढ़ाना है तो ही किसी को हराना है, जीताना है, वो परसेंटेज बढ़े तो उन्होंने अपना आदमी हार जाता, जीत जाता। इस वास्ते सब लोग अब हो गए ना वो बोल के नहीं सोचना, एक वोट भी कीमत का है। उस दिन మీ యువకులు కూడా ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ తెస్తే తప్పనిసరిగా సాయశక్తుల మా ఏజ్లో మేమందరం కష్టపడి ఎడ్యుకేషన్ కానీ ఇరిగేషన్ కానీ జీవన్ రెడ్డి గారు నేను మా ఇద్దరి పైన బాధ్యత పెట్టండి, మేము తప్పనిసరిగా కాపాడతాం.
ఈరోజు రాష్ట్రంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలిచినటువంటి సోదరుడు వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతుందో నందిపేట ప్రాంతానికి చెందినటువంటి రైతు సోదరులు, యువమిత్రులు, ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు పార్లమెంటరీ అభ్యర్థిత్వాన్ని గెలిపించుకోవటానికి ఏదైతే మరి ముందుకు రావడం జరుగుతుందో మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పండి. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో సరే మనం ఆర్మూర్లో ఆశించిన ఫలితాన్ని పొందలేకపోయాం, కారణం ఏదైనా కానీ అదృష్టం ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటంతో రేపు ఆర్మూర్లో చేపట్టబడే ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కానీ సంక్షేమ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నాను. ఇప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు పేర్కొన్నట్టు ఇలా సెజ్ ఏర్పాటు చేసుకున్నాం. మనం సెజ్కు నాలుగు వందల ఎకరాల స్థలాన్ని కూడా సేకరించుకున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసుకుని భావించినాం. దశాబ్ద కాలం గడుస్తుంది, ఒక్క పరిశ్రమ కూడా ఏర్పాటు చేసుకోవడం జరగలేదని చెప్పంటున్నా. మిత్రుడు అరవింద్ గారు పసుపు బోర్డు అన్నాడు. మరి ఆ పసుపు బోర్డు ఏదైతే కేవలం బాండ్లకే పరిమితమైందా? ఆనాడు అరవింద్ గారు ఒక బాండ్ రాసిస్తే మన ప్రధానమంత్రి గారు ఏదైతుందో వారు fourth October twenty twenty three ఒక ప్రభుత్వ ఉత్తర్వు జారీ చేసిందే. అందులో ఆ పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేయబోతుండో కూడా పేర్కొనలేదు. నేమంటున్నా, ఇందూరు గడ్డ మీద మన పసుపు బోర్డు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందా లేదని చెప్పంటున్నాను నేను. మనకు నాలుగు వందల ఎకరాలు సేకరించుకుని సిద్ధంగా ఉన్నది. అక్కడ పసుపు బోర్డు ఏర్పాటు చేసుకోవచ్చు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పసుపు నాణ్యత పెంపొందింపు చేసుకోవడానికి చర్యలు చేపట్టొచ్చు అని చెప్పంటున్నాను. ఈ ప్రాంతం రైతాంగం చెప్పంటూ చక్కెర కర్మాగారాలు చెప్పంటున్నాం. చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం కానివ్వండి, రైతాంగాన్ని వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర, ఆ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయడం చెప్పంటున్నా. ఎంతవరకు అయితే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయలేమో దాని విలువ ఉండదు. మరి వరి ధాన్యానికి ఏది ఇస్తుందో ఇరవై రెండు వందలు అని చెప్పంటున్నా. ఆ ఇరవై రెండు వందలు పొందాలి అని చెప్పంటే చట్టబద్ధత కావాలని చెప్పంటున్నా. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే. కిసాన్కి ఆమ్దాని దో గుణ ఎట్లున్నా కానీ పెట్టుబడులు మాత్రం రెట్టింపు అయిపోయినాయి చెప్పంటున్నా. రసాయనిక ఎరువుల ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, కూలీ నాలి ధర పెరిగిందని చెప్పంటున్నాను నేను. మనం రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం దిగిపోయిందో వరి ధాన్యం నాలుగు వందల యాభై క్వింటలు ఉండేనే, సారీ నాలుగులో వచ్చినాడు నాలుగు వందల యాభై క్వింటలు ఉండే, మరి దిగిపోయినాడు పదమూడు వందల యాభై చేసిన మూడు వందలు చేసినామని చెప్పంట. మరి పద్నాలుగుకి వెళ్ళి ఈ మధ్యకాలంలో కనీసం రెట్టింపు కాలేదని చెప్పండి, రెట్టింపు కాలేదని చెప్పంటున్నాను. ఏదైనా రైతాంగానికి అండగా నిలవబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటున్నాం. రైతాంగాన్ని రుణమాఫీ చేయాలి. ఎనిమిది తొమ్మిదిలో ఆనాటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసామని చెప్పంటాం. రేపు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నామని చెప్పంటాం. ఏదైనా రేపు రాష్ట్ర ప్రభుత్వం మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం, ఆయన కూడా ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నా, రైతు కష్ట సుఖం తెలిసిన చెప్పంటున్నా నేను. మన కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం అందరి బాధ్యత భావిద్దాము. నేను పెద్ద సుదర్శన్ గారు పేర్కొన్నట్టు ఒక రైతు బిడ్డ, నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు చెప్పంటున్నా. ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా అవకాశం వచ్చింది. ఒక పర్యాయం పట్టభద్రుల నియోజకవర్గానికి మీ అందరి అభిమానంతో నానాడు శాసన మండలి కూడా గెలిచి వచ్చిందని చెప్పంటున్నా. వీళ్ళ పార్లమెంట్ పోటీ చేసే అవకాశం వస్తుందని చెప్పంటున్నా. మన నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ఇందూరు గడ్డ నందిపేట అని చెప్పంటున్నాను నేను. ఈ నందిపేట ఏదైతుందో వీళ్ళ వ్యవసాయికంగా ఆదర్శంగా నిలబెట్టే విధంగా పాటుపడ జరుగుతుందని చెప్పి మనవి చేస్తూ మీరందరి వేళ కాంగ్రెస్ చేరినందుకు మీకు అందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా కలిసికట్ట కృషి చేద్దాం. అభ్యర్థిత్వం రేపు బలపరిచి మనం వి విజయపథంలో ముందు పోదామని చెప్పి కోరుతూ నేను మీకు అందరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వరి ధాన్యాలు వచ్చాయి. కొన్ని మార్కెట్లోకి తీసుకుపోతే తక్కువలు అడుగుతూ ఉన్నారు అంటున్నారు. ఎక్కడో అది మాస్టర్ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు. అదన్నీ తప్పుడు ప్రచారం చేస్తూ ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడికి పోయినా ఎవరైనా మనం నిర్ణయించిన రేటు కంటే తక్కువ రూ తక్కువ రూపాయి తక్కువ ఇచ్చినా మనం అందుకొరకే మీకు తక్కువ అమ్ముకోవద్దు అని కాంటలు స్టార్ట్ చేశాం. మీరు ధైర్యంగా ఉండండి. ఎవరన్నా మనకు వచ్చి మేము రేటు కొనుక్కోబోతున్నాం, మనకు ఉన్నదానికంటే యాభై రూపాయలు ఎక్కిస్తున్నామంటే ఇచ్చుకోవాలి. అటువంటి వాళ్ళు కొందరు సొసైటీ సెక్రటరీస్ కానీ ప్రెసిడెంట్ కానీ మాకే ఇవ్వాలని బలవంతం చేస్తామని తెలుస్తూ ఉంది. కాబట్టి అటువంటి బలవంతలకు లొంగకుండా మాకు కానీ కలెక్టర్ గారికి ఫోన్ చేయండి. అటువంటి ఎవరైనా ఇబ్బంది పెడితే తప్పనిసరిగా సెక్రటరీని సస్పెండ్ చేద్దాం. రైతులకు ఎవరైతే వాళ్ళు ఇష్టానుసారం అమ్ముకునేటప్పుడు ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఆ సొసైటీ ప్రెసిడెంట్ కూడా చేసిన పని మీదకి వెళ్ళి ఆయన మీద కూడా యాక్షన్ తీసుకుందాం. అదేవిధంగా మీ అందరికీ ఏదైతే పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుంది, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మనం మేనిఫెస్టోలో పెట్టినాం సిక్స్ గ్యారంటీస్ కూడా. నా అక్కలు చెల్లెళ్ళకు బస్సు ఫ్రీ చేశాం, టూ హండ్రెడ్ యూనిట్స్ రెండు వందల కరెంటు ఎగ్జామ్షన్ ఇచ్చాం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఇచ్చాం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నాం. మనం ఉన్నప్పుడు ఐదు వందలు ఉండే నాలుగు వందల ఐదు. ఇప్పుడే జీవన్ రెడ్డి గారు అన్నారు పది సంవత్సరాల కింద నాలుగు వందలు నాలుగు వందల యాభై ఉండే, ఇప్పుడు ఎంత పన్నెండు వందలు. Modi Saab cylinder, Modi sir K C R పోయిన కేసీఆర్ సిలిండర్. ఇప్పుడు దాన్ని కూడా అదంతా గవర్నమెంట్ భరించుకుంటూ కేవలం నా అక్కలు చెల్లెలకు ఐదు వందలకి ఇస్తూ ఉంది. ఇవి ఈ ప్రభుత్వం చెప్పినాయి. ఒకటే, మహిళలకు ఆ రెండు వేలు రెండు వేలు ఏదైతే చెప్పినామో అవి కూడా ఈ కోడ్ వచ్చుట్లు ఇబ్బంది అవుతా ఉన్నా తప్పనిసరిగా చేస్తాం, లోన్లు కూడా మాఫీ చేస్తాం. అదేవిధంగా రైతు బంధు కూడా ఇప్పటి వరకు తొంభై రెండు పర్సెంట్ రైతులకు రైతు బంధు బ్యాంకుల ద్వారా వాళ్ళ అకౌంట్లో పడ్డాయని చెప్తున్నాం. తప్పనిసరిగా ఇవన్నీ ఎప్పుడు చేస్తూ ఉన్నాం? మీరందరూ కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తుకు ఓట్లేసి మౌలని గెలిపించిన తర్వాత మాకు హక్కిచ్చిండ్రు కాబట్టి మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా పార్లమెంటులో ఆ విధంగానే మొన్న అసెంబ్లీలో ఎట్లిచ్చిండ్రో పార్లమెంట్లో కూడా ఆ విధంగా హక్కిస్తే తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, జీవన్ రెడ్డి గారు మరి ఎంపీ అవుతారా? ఎంపీ అవుతారు. మీ నందిపేటలో మెజార్టీ వస్తే అయినట్టే, ఆయన అదృష్టం ఉంటే మినిస్టర్ కూడా కావచ్చు. ఇవన్నీ మన చేతులు ఉన్నాయి. మాకు ఆశీర్వాదాలు ఇవ్వండి. తప్పనిసరిగా నేను రేపు మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో తప్పనిసరిగా తీరుస్తామని చెప్తా ఉన్నాం మరొకసారి.